శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవి నమః. శ్రీరంగనాథాయ నమః. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ప్రియ భగవద్బంధువులారా, మనం ధనుర్మాస వ్రతంలో అంటే ఈ ముప్పై రోజులు చేసుకునేటటువంటి ధనుర్మాస పూజా విధానం మనం చేసుకుందాం. ఇక్కడ నేను గోదా రంగనాథుల వారిని చక్కగా పువ్వులతో అలంకరించి పెట్టుకున్నాను. రంగనాథుల వారు ఉంటే రంగనాథులు పెట్టుకోవచ్చు, రంగనాథ స్వామి చిత్రపటం లేకపోతే కృష్ణుడిని పెట్టుకోవచ్చు. నేను కృష్ణుడిని గోదా తల్లిని పెట్టుకున్నాను. అయితే ఈ ముప్పై రోజులు కూడా సూక్ష్మంగా మనం గోదా రంగనాథులు లేకపోతే గోదా శ్రీకృష్ణుల వారి యొక్క పూజ ఎలా చేయాలో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఖచ్చితంగా ఈ పూజలో అక్షతలు ఉండాలి. తర్వాత ఇవేంటి, తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి, పువ్వులు, అలాగే రెండు పంచపాత్రలు ఉండాలి. ఒక పంచపాత్ర మన కోసం, ఇంకొక పంచపాత్ర పరమాత్మ కైంకర్యం కోసం. అలాగే దీపారాధన, రెండు దీపారాధనలు పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు రెండు పెట్టుకోండి. ఒక దీపారాధన చేసేవాళ్ళు ఉంటే కనుక మూడు ఒత్తులు వేసి ఆ దీపారాధన చేసుకోండి. నేను ఆల్రెడీ దీపారాధన చేసేసాను. అలాగే ఇప్పుడు మనం అక్షతలు కూడా దగ్గర ఉండాలన్నమాట. మనం కొంచెం కొన్ని సమయాల్లో అక్షతలు ఉపయోగపడతాయి. అయితే వైష్ణవ సాంప్రదాయంలో వినాయక పూజ ఉండదు. విశ్వక్సేనుల వారిని ఆరాధిస్తాం. అంటే మనకి వినాయకుడు అలవాటు కాబట్టి ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతే అని నమస్కారం చేసుకోవచ్చు, దోషం ఏమీ లేదు. అయితే ప్రత్యేకంగా పసుపు వినాయకుడిని చేయడం, పూజ చేయడం అని ఉండదు. మనం మొత్తానికి మొదలు పెట్టడమే విశ్వక్సేనుల వారిని, గురు పరంపరని నమస్కారం చేసుకుని మొదలు పెడతాం. ధనుర్మాసంలో నెల్లాళ్ళు కూడా ఇలా చూడండి, నిలువుబొట్టు నేను పెట్టుకున్నాను కదా, అలా పెట్టుకోండి. పక్కన తెల్లది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నిలువుబొట్టు పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకోండి. పూర్వ సువాసనలు అయితే కుంకుమ బొట్టు పెట్టుకోరు, మామూలుగా ఒక్క నిలువుబొట్టు ఒకటే పెట్టుకుంటారు. సువాసనలు స్త్రీలు అయితే పెట్టుకునేలాగా కుంకుమ బొట్టు నేను పెట్టుకున్నాను చూడండి, ఇక్కడ కుంకుమ అలా పెట్టుకుంటారనమాట. అలా పెట్టుకోవడం సంప్రదాయంలో ఉంది, ఎవరైనా చేసుకోవచ్చు. కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధనుర్మాస నిత్య పూజని ముప్పై రోజులు కూడా చేసుకోవచ్చు. నేను మీకు కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఇస్తాను, ఎలా చేయాలో విధి విధానాలు అన్నీ కూడా చెప్తాను. దీపారాధన చేయండి. దీపారాధన చేశాను. దీపారాధన చేసి ఒక పుష్పాన్ని పెట్టి అక్షతలు కూడా దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోభ దీపేన సాధితే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపారాధన చేస్తాను. దీపారాధన చేశాక శ్రీమతే రామానుజాయ నమః, శ్రీ గోదాదేవి నమః, శ్రీరంగనాథాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, కర్కటేపుర ఫల్గుణ్యాం తులసి కననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యార్ధ గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాత్రం మునిం లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అంటూ మనం గురు పరంపరని అంటే ఆళ్వారులను ఒకసారి తలుచుకుని ఆళ్వార్లందరికీ ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం, ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం అంటూ ఒకసారి నమస్కారం చేసుకుంటాం. ఆచమనం చెయ్యాలి కదా, మొట్టమొదటి ఆచమనం కాస్త నీళ్ళతోటి చెయ్యిని ఇలాగ ఒక పళ్ళెంలోనో దేంట్లోనో కడిగేసుకోండి. ఈ ఆచమనం చేయాలంటే బొటనవేలు ఇలా పెట్టి ఇలా పెట్టి దీంట్లో కాస్త నీళ్లు పెట్టుకోవాలి. అంటే ఎక్కువ ఎక్కువ పోసుకోకూడదు, ఏదో పెసరబద్ద మునిగినంత నీళ్ళే తీసుకోవాలని చెప్పి చెప్తుంది శాస్త్రం. మగవాళ్ళైతే స్వాహ అనండి, ఆడవాళ్ళైతే నమః అనండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ చేయగడిగేసుకోండి. ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కాస్త నక్షత్రాలు రెండే రెండు నక్షత్రాలు. మీరు ఎప్పుడు కూడా పూజ అంతా కూడా ఈ మృగముద్ర అంటారు, ఈ ముద్రతోనే చేయండి. అక్షతలు రెండు అక్షతలు అంటే రెండు అక్షతలే తీసుకోండి, ఈ ముద్రతోనే చేయండి. రెండు అక్షతలు ఇలా తీసుకుని ఈ రెండు అక్షతల్ని వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషామ విరోధన బ్రహ్మ కర్మ సమారభే అంటూ వెనక్కి ఇలా వేసేసుకోండి. ఓం ప్రాణాయామం చేయండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. అది ఓం మమోపాత సమస్త దుర్తక్షయ ద్వారా శ్రీ గోదా రంగనాథ దేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేత వరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే లేకపోతే గంగా గోదావర్యో మధ్యప్రదేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే, మీరు ఏ నదీ పరివాహక ప్రాంతానికి సమీపంగా ఉంటారో ఆ నదుల పేర్లు తలుచుకోండి. కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే సమస్త బ్రాహ్మణ హరిహర సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే. ఇప్పుడంతా మన దక్షిణాయనంలోనే ధనుర్మాసం పూజ అంతా కూడా దక్షిణాయనంలోనే జరుగుతుంది. ఇంకా ప్రతిరోజు వారము నక్షత్రము తిథి గుర్తుంటది కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే మార్గశీర్షమాసే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవము గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః శ్రీమాన్ గోత్రః. మీ గోత్రము మీ భర్త గారి పేరు చదువుకుంటూ ధర్మపత్ని సమేతస్య అని చదవండి. మీరు చదివినా మీ భర్త గారు చదివినా భర్త గారి పేరు మాత్రమే చదువుతాం అక్కడ. మిగతా వాళ్ళందరినీ కూడా అందరి పేర్లు చదవం. ముందు మనవాళ్ళ పేర్ల దగ్గర నుంచి అందరివి చదువుతారు కదా, అలా చదవం మనం. ఓన్లీ భర్త గారి పేరు గోత్రము చదువుతూ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ గోదా రంగనాథ దేవతా ప్రీత్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీకృష్ణ సాంగత్యర్థం. పెళ్లి కావాల్సిన పిల్లలు మగ పిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ఉంటే కనుక శీఘ్రమేవ కళ్యాణ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం శ్రీ గోదా రంగనాథ దేవతాముద్దిశ్య యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఈ వేలు ఉంచాలి. తదంగ కలసారాధనం కరిష్యే. కలసాకి కూడా ఆరాధన చేసుకుంటాం అంతే. అయితే మనం ఇక్కడ గణపతి పూజ చేయమని ముందే చెప్పుకున్నాను కదా, విశ్వక్సేన ఆరాధన మాత్రమే చేస్తాం, గణపతి పూజ చెయ్యం. ఆ విశ్వక్సేనుల వారిని ముందే నమస్కారం చేసేసుకున్నాం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా గణపతి పూజ చేయం. కలసానికి చూడండి, ఇక్కడ గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టినటువంటి మూడు వైపుల కలస ఇది. దాంట్లో ఒక పుష్పం వేసి, ఒక పుష్పము రెండు అక్షతలు వేసి కలస మీద ఇలా చేయి పెట్టి బోర్లా పెట్టి కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగణాశ్రితాః కుక్షోతు సాగర సర్వే సప్తద్వీపావసుంధరా ఋగ్వేదోదయ యజుర్వేదో సామవేదో హదర్వణః అంగైశ్చ సహిత సర్వే కలసాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అయాంతు శ్రీ మహావిష్ణుదేవతా దుర్తక్షయకారక అయాంతు శ్రీ గోదా రంగనాథ దేవతా దుర్తక్షయకారక కలసోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, పూజా ద్రవ్యాల మీద ఆత్మానం సంప్రోక్ష మన మీద, దేవం సంప్రోక్ష దేవుడి మీద సంప్రోక్ష శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. షోడశోపచార పూజ చేసే ముందు ఒకసారి అమ్మవారి యొక్క గోదాదేవి యొక్క శ్లోకం. నీలాతుంగస్థనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతీం శోచిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇలా ముచ్చుకలు తీసేసి పెట్టాలండి. ధ్యానం సమర్పయామి అమ్మవారి దగ్గర, స్వామివారి శ్రీకృష్ణ పరమాత్మ పాదాల దగ్గర కూడా. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ఆవాహయామి.
శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ఖచ్చిత సువర్ణరత్న సింహాసనం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. నవరత్న ఖచ్చిత సువర్ణరత్న సింహాసనం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాస్త నీళ్లు చిలకరించండి. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. పంచామృతేన శుద్ధోదకేన స్నపయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ఓం పునః ఆచమనీయం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. ఓం స్నానాంతరము వస్త్రయుగ్మం సమర్పయామి. ఒక పత్తిని తీసుకుని కాస్త పసుపు అది పెట్టినా పర్వాలేదు, లేకపోతే రెండు అక్షతల పాదాల దగ్గర వేయండి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం అక్షతాన్ని సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. దివ్య శ్రీ చందనం ధారయామి. పుష్పానికి కొంచెం ఇలాగా గంధం అద్ది గోదా రంగనాథ దేవతాభ్యాం నమః ఇద్దరికి ఇలా చూపించి అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. గంధం ధారయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యా నమః. సమస్త పరిమళ భరిత పుష్పాన్ని పూజయామి. యజ్ఞోపవేతం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యా నమః. సమస్త పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి అంటూ అక్కడ మీరు గోదాదేవి యొక్క అష్టోత్తరం కానీ, అలాగే గోదాదేవి అష్టోత్తరము చదువుకోవాలి, శ్రీకృష్ణ అష్టోత్తరం కూడా చదువుకోవాలి. నేను పీడిఎఫ్లో ఇస్తాను. అష్టోత్తరంతో ఈ పువ్వులు అలాగే తులసితో కూడా పూజ చేసుకోవాలి. శ్రీ గోదాదేవి అయిన నమః. లేకపోతే మీరు నూట ఎనిమిది సార్లు కూడా శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యా నమః, శ్రీ గోదాదేవి అయిన నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ గోదాదేవి అయిన నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ గోదాదేవి అయిన నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ చదువుకుంటూ మొత్తం నూట ఎనిమిది సార్లు అలాగే చేసేసుకోవచ్చు. లేకపోతే ఖచ్చితంగా గోదా రంగనాథ అష్టోత్తరం కానీ కృష్ణాష్టోత్తరము గోదా అష్టోత్తరం కానీ చదువుకుంటే చాలా మంచిది ఈ ధనుర్మాసంలో. సాక్షాత్ ధూపం ఆఘ్రాపయామి. అమ్మవారికి ధూపం. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యా నమః. సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. సాక్షాత్ ధూపమాఘ్రాపయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. దీపం దర్శయామి. ఇక్కడ నైవేద్యం, నైవేద్యం అంటే మనం మామూలుగా మహానైవేద్యం కాకుండా కేవలం తులసి దళాలు వేయాలి నైవేద్యంలో. నైవేద్యంలో కనుక మీరు తులసి దళం వేయకపోతే నైవేద్యం పనిచేయదు, స్వామివారు స్వీకరించరు. అందుకని ఖచ్చితంగా నైవేద్యంలో తులసి దళం ఉండాలి. మీరు ఇక్కడ నేను బెల్లం ముక్కను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పెట్టాను. ఆ బెల్లం ముక్క డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు పెడదాం. తిరుప్పావై పాసురాలు అన్నీ చదివేసుకున్నాక చివరిలో అప్పుడు గోదా రంగనాథుల దగ్గర పొంగలి నైవేద్యంగా పెడదాం. పొంగలైనా చక్కెర పొంగలైనా దద్దోజనమైనా మీ ఓపికని బట్టి, మీ వీలుని బట్టి, మీ సావకాశాన్ని బట్టి ఆ రోజు మీ నైవేద్యం పెట్టుకోండి. ఇప్పుడు శ్రీ గోదా రంగనాథ నైవేద్యం నివేద్యం. ఓం భూర్భువస్వః ఓం తత్సవితురేణ భర్గో దేవస్య ధియో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువం సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తమృతోపస్తరణం స్వాహం. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. నైవేద్యం నివేదయామి. ఓం ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. ఓం నైవేద్యం నివేద్యామి. నైవేద్యానంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కాస్త నీళ్ళు చిలకరించండి. ఉత్తరాపోసం సమర్పయామి. ఇలా తిప్పి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి. అంటే స్నా భోజనం చేశాక చేతులు కాళ్ళు నోరు శుభ్రత చేసుకుంటారు కదా, అలా అనమాట. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ఆచమనీయం సమర్పయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. నైవేద్యానంతరము తాంబూలం సమర్పయామి. తాంబూలం అంటే చక్కగా తమలపాకులో వక్క పెట్టి స్వామి దగ్గర పెట్టండి. లేకపోతే రెండు అక్షతలు ఎలా తీసుకుని శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. కర్కటేపుర ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఓం సోచిష్ట మాలికాబంధ గంధభంద్ర విష్ణవే విష్ణుచిత తనూజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే దేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందులో ఇచ్చేసి కాస్త నీరాజనాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి. ఇలా చేత్తో మాత్రం చూపించకండి, ఓన్లీ దేవుడికి ఇలా దేవుడి ముందర అలా చూపించడం అంతే. మీరు హారతి ఇచ్చేసాక ఇలా ఒకసారి ఇలా అనడమే, ఇలా అనేసి ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి నీరాజనాంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కాస్త నీళ్ళు చల్లండి. అయిపోయి అయిపోయాక ఇప్పుడు తిరుప్పావై పాసురాలు. మీకు ముప్పై పాసురాలు నోటికొస్తే ముప్పై పాసురాలు చదువుకోవచ్చు, అదొక పద్ధతి. ప్రతిరోజు ముప్పై పాసురాలు చదువుకునే పద్ధతి ఒకటి ఉంది. లేదంటే మాకు ముప్పై పాసురాలు చదవడానికి వీలవదంటే ఇవాళ ఒకట మొదటి రోజు మొదటి పాసురం చదువుతాం, రెండో రోజు మొదటి పాసురము రెండో పాసురము చదువుతాం, మూడో రోజు మొదటి రెండు మూడు అలా ప్రతిరోజు ఒక్కొక్క పాసురాన్ని పెంచుకుంటూ ఆఖరి రోజు వచ్చేసరికి ముప్పై పాసురాలు వస్తాయి. అలా చదువుకోవడం ఒక పద్ధతి. లేదండి మాకు అలా కూడా రాదండి అంటారా, ఏ రోజు పాసురాన్ని ఆ రోజు స్వామివారికి మనం ఇక్కడ సాయించుకోవచ్చు. ఏ రోజు పాసురాన్ని ఆ రోజు అనుసంధానం చేసుకోవచ్చు. మొదటి రోజు మొదటి పాసురం, రెండో రోజు రెండో పాసురం మాత్రమే, మూడో రోజు మూడో పాసురం మాత్రమే, అలా కూడా చదువుకోవచ్చు. నాకు మళ్ళీ వచ్చే సంవత్సరం నేను చాలా జాగ్రత్తగా నేర్చుకుని మరీ చదువుకుంటాను స్వామి, అనుసంధానం చేసుకుంటాను, ఈ సంవత్సరానికి మమ్మల్ని ఎలా కటాక్షించండి అంటే అమ్మవారికి స్వామివారికి నమస్కారం చేసుకోవడం, ఆ రోజు పాసురాన్ని చదువుకోవడం. అప్పుడు మీరు ఎక్కడి నుంచి చదువుకోవాలి? అస్మద్గురుభ్యో నమః, శ్రీశైలే సదయాపాత్రం ధీవక్యార్దిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అక్కడి నుంచి చదువుకుంటూ రావాలి. చదువుకుని ఆ రోజు పాసురం మార్గళి తింగళ్ మధునిరైంద నన్నాళాల్ నీరాడపోదు వీర్ పోదుమినో నేరళయేర్ సీర్ మలుగుమాయిప్పాడి సెల్వచ్చిరు మీర్కాల్ కూర్వేల్ కొడిందొళిలన్ నందగోపన్ కుమరన్ ஏராரம் தக்கண்டு யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிரமதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పొగలపడిన్నేల్ వరింబావాయ్ ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అలాగా ఈ పూజ అంతా కూడా మీరు బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. అంటే సూర్యోదయానికి కంటే ముందే పూజ అయిపోవాలి. ధనుర్మాసంలో ఉన్న స్పెషల్ ఏంటంటే సూర్యోదయానికి ముందే పూజ అయిపోవాలి. అందుకనే పొంగల్ నైవేద్యం, పొంగల్ నైవేద్యం చిటికలో అయిపోతుంది. నైవేద్యం చేసుకుంటే పొంగల్ నైవేద్యం పెట్టాలి. అందుకని మీరు ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తానికి ముందుకోవాలి. పది నిమిషాలు పూజ అంతా, అంతకంటే ఎక్కువేం పట్టదు మీకు. తర్వాత ఈ పాసురాలు చదువుకున్నా సరే, లేకపోతే నేను పాడినటువంటి ఆడియో ఉంటుంది, ఆ ఆడియో వింటూ మీరు కనీసం విన్నా కూడా ఆ సమయంలో పాసురాన్ని మీరే అనుసంధానం చేస్తున్నట్టుగా భావించుకుంటూ ఆడియో పెట్టుకుని ఏ రోజు పాసురం ఆ రోజు మీరు ప్రతిరోజు ఒక్కొక్క పాసురం ఇస్తాను. అలాగే గురు స్తోత్రాలతో, ఆళ్వారి స్తోత్రంతో సహా ఇస్తాను. కాబట్టి మీకు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. స్వామివారిని సేవించుకున్నా సేవించుకోకపోయినా స్వామివారు ఏమనుకోవచ్చ, ఆళ్వారులను మాత్రం ఖచ్చితంగా సేవించుకోవాలట. ఆళ్వారులు అంటే ఎవరు? వైష్ణవ భక్తులు. వాటిని మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి నమస్కారం చేసుకుంటేనే అనుగ్రహిస్తారట స్వామివారు. కాబట్టి ముందు మనం శ్రీశైలే సదయాపాత్రం దగ్గర నుంచి మొత్తం పదముగ్గురు ఆళ్వార్ల యొక్క శ్లోకాలు నాలుగో ఐదో శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాల్ని మాత్రమే చదువుకొని ఆ తర్వాత ఏ రోజు పాసురం ఆ రోజు మనం అనుసంధానం చేసుకుందాం. అలాగే పెడతాను వీడియో కూడా, నేను ప్రతిరోజు ఉదయం పెడతాను, ఐదు గంటల కల్లా పెడతాను నేను. ఇప్పుడు మనం పంచోపచార పూజ చేద్దాం. పంచోపచార పూజ శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. గంధం సమర్పయామి. గంధం చూపించండి. పంచోపచార పూజలో మొట్టమొదటి గంధం. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. పుష్పై పూజయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. నైవేద్యం నివేద్యామి. ఇప్పుడు ఇప్పుడు పొంగల్ తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు పొంగల్ నైవేద్యంగా పెట్టి ఇందాకట్లాగే పొంగల్ మీద కూడా తులసి దళం ఖచ్చితంగా వేయాలి. పొంగలికి కూడా తులసి దళం ఖచ్చితంగా వేయండి. ఒకవేళ మీకు తులసి దళాలు అయిపోయాయి అనుకోండి, ఇందాక మీరు నైవేద్యం పెట్టిన తులసి దళాలు ఉన్నాయి కదా, ఇవి తీసి కాస్త నీళ్ళతో ఈ కలసలో ఉన్నటువంటి నీళ్ళల్లో ఇలా కడిగేసి మళ్ళీ పొంగల్ మీద వేయచ్చు. తులసి దళాలు మూడు రోజుల దాకా ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి సందేహము అక్కర్లేదు. కాబట్టి తులసి ఈ తులసిని పొంగల్ మీద కూడా నైవేద్యంగా వేసి అప్పుడు మీరు పొంగల్ నైవేద్యం పెట్టచ్చు.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వేణ భర్గోదేవ శ్రీమి ధియో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం. సత్యం త్వర్తేన పరిశించామి. చుట్టూతో తిప్పండి. సత్యం త్వర్తేన పరిశించామి. అమృతవస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. నైవేద్యం నివేదయామి. నైవేద్యాంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం నైవేద్య శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. తాంబూలానంతరము ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం. ఓం కర్కటేపుర ఫల్గుణ్యాం తులసి కానోద్భవం పాండ్య విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకి. మీరు పూజ ప్రారంభానికి ముందు ఇలాగా ఆహారతి ఇచ్చేటప్పుడు రెండు సార్లు కూడా కర్కటేపుర ఫల్గుణ్యాం తులసి కానోద్భవం పాండ్య విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకం అన్న ఈ తనియను ఖచ్చితంగా చదవాలి. లక్ష్మీచరణ లాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. సోచిష్ట మాలికా బంధ గంధబంధ జిష్ణవే విష్ణు చిత్తనూసాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమత్యే విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. ఓం కర్కటేపుర ఫల్గుణ్యాం తులసి కాననోద్భవం పాండ్య విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం ఎలా చూపించాలి తప్పితే కళ్ళకు అద్దకూడదు. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి. గీతం శ్రావ్యామి, నృత్యం దర్శయామి, ఛత్రం ధారయామి, చామరం వీజయామి, వాద్యం ఘోషయామి, అందోళికామారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచారాన్ భక్త్యోపచారాన్ సేవ్యోపచారాన్ దేవ్యోపచారాన్ సమర్పయామి. అనయా యథాశక్తి మయా కృత ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా చ శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. సుప్రీత సుప్రసన్న వరదో భవతు. శ్రీ గోదా రంగనాథాభ్యాం నమః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనం యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తదస్తు మే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిమహీసాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ గోదా రంగనాథ దేవతాభ్యాం నమః. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యస్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఇది శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. అని మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేయాలి, ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద కూర్చుని అమ్మవారికి నమస్కారం చేయాలి.